బంగారం వెండి అమ్మకాలలో తరతరాల నమ్మకానికి నాణ్యతకు పెట్టింది పేరు శ్రీ ధనలక్ష్మి జ్యువెలరీ. శ్రీ దాడిశెట్టి నరసయ్య గారి ఆశయాలే పునాదిగా వారి మనవడు దాడిశెట్టి నరసయ్య సన్ ఆఫ్ విష్ణు చక్రంచే తునిలో మొట్టమొదటి BIS hallmark mega AC showroom ప్రారంభం. అందమైన చేత అందుబాటు ధరలు, అందరూ మెచ్చే అందరికీ నచ్చే ఎన్నో వెరైటీలతో మీకు ఆహ్వానం పలుకుతోంది శ్రీ ధనలక్ష్మి జ్యువెలరీ, మెయిన్ రోడ్, తుని.
నమస్తే, నేను చందన. Welcome to my media news.
Polavaram ప్రధాన ఎడమ కాలువ నిర్మాణ పనులను వేగవంతం చేయాలని జిల్లా కలెక్టర్ షణ్మోహన్ అధికారులను ఆదేశించారు. తుని మండలం కుమ్మర్లో వద్ద జరుగుతున్న పోలవరం లెఫ్ట్ మెయిన్ కెనాల్ పనులను జిల్లా collector Shanmohan revenue, irrigation, survey, Polavaram project engineering అధికారులతో కలిసి పరిశీలించారు. పనుల పురోగతిపై అధికారులను వివరాలు అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ షణ్మోహన్ మాట్లాడుతూ తుని మండలం కుమ్మర్లో వద్ద పోలవరం ఎడమ కాలువకు సంబంధించి 120 కిలోమీటర్ల పరిధిలో జరుగుతున్న పనులను సంబంధించి అధికారులతో కలిసి పరిశీలించడం జరిగిందన్నారు. గత 12 సంవత్సరాలుగా వివిధ కారణాలతో ఆగిపోయిన పోలవరం ప్రధాన ఎడమ కాలువ పనులు ఈ మధ్యకాలంలో తిరిగి ప్రారంభించడం జరిగిందన్నారు. కొమ్మర్లో కాలనీవాసుల సహకారంతో ఇప్పటి వరకు 30 లక్షల క్యూబిక్ మీటర్ల మట్టిని తొలగించడం జరిగిందని, మరో 50 లక్షల క్యూబిక్ మీటర్ల వరకు పనులు జరగాల్సి ఉందని కలెక్టర్ తెలిపారు. పోలవరం ఎడమ కాలువ పనులపై రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేక దృష్టి పెట్టి ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తున్నందున ప్రభుత్వం నిర్దేశించిన లక్ష్యానికి అనుగుణంగా పనులు వేగవంతం చేయాలని కలెక్టర్ అధికారులకు స్పష్టం చేశారు. కాలనీవాసుల సమస్యలపై అధికారులతో సమీక్ష నిర్వహించి పరిష్కారానికి అవసరమైన చర్యలు తీసుకోవడం జరుగుతుందని కలెక్టర్ తెలిపారు. ఈ పరిశీలనలో జిల్లా కలెక్టర్ షణ్మోహన్ వెంట పెద్దాపురం ఆర్డీఓ కె శ్రీరమణి, పోలవరం ఎడమ కాలువ ఎస్ఈ యేసుబాబు, ఈఈ గోవిందరాజు, తుని తహసీల్దార్ జీవి ప్రసాద్, ఇతర ఇంజనీరింగ్ అధికారులు పాల్గొన్నారు.
తుని మండలం కుమ్మర్లోవ గ్రామంలో ఈ లెఫ్ట్ మెయిన్ కెనాల్ సంబంధించి అరౌండ్ 110 నుంచి 120 కిలోమీటర్ చైనేజ్లో జరుగుతున్న వర్క్స్ ఈరోజు పర్యవేక్షించడానికి వచ్చామండి. ఇక్కడ నాతో పాటు ఆర్డీఓ గారు, ఎస్సీ గారు, తర్వాత కన్సర్న్ ఈఈ అందరూ ఉన్నారు. సో బేసికలీ ఇది ఆల్మోస్ట్ ఒక 12 ఇయర్స్ నుంచి ఆగిపోయిన వర్క్, 12-13 ఇయర్స్ నుంచి రకరకాల కారణాల వల్ల ఆగిపోయిన వర్క్ ఇది మళ్ళీ ఈ మధ్యకాలంలో కొంచెం ఫుల్ స్పీడ్తో స్టార్ట్ చేయడం జరిగింది. అండ్ ఇక్కడ కాలనీ వాసుల సహకారంతో ఆల్మోస్ట్ ఒక 30 ల్యాక్ క్యూబిక్ మీటర్స్ వరకు మనం మట్టి తొలగించడం జరిగింది. ఇంకా ఆల్మోస్ట్ ఇంకొక 60 ల్యాక్ ఉందా?
ఇంకో 50 ల్యాక్స్ వరకు ఉంటుంది.
50 to 60 lakh cubic meters ఇంకా వర్క్ చేయాల్సిన పని ఉంది. ఈ సమయంలో కొంచెం చిన్న చిన్న ఇష్యూస్ వస్తున్నాయి. సో అది ఒకసారి రివ్యూ చేసుకుందాం ఉద్దేశంతో ఇవాళ ఎంటైర్ టీమ్తో రావడం జరిగింది. సో ఒక 1-2 వీక్స్లో కొంచెం వాటికి సొల్యూషన్స్ తీసుకొని దాన్ని ముందుకు ఎలా వెళ్ళాలి, ఎవరికి ఇబ్బంది లేకుండా వెళ్ళాలన్నా ప్లాన్ చేసుకుంటాం. దాని గురించి అంటే ఈరోజు చూడటం జరిగింది. అంటే వాళ్ళకి అంటే బ్లాస్టింగ్లో వచ్చిన రాయి వాళ్ళ మీద పడింది అనుకున్నాం, కానీ అది కాదు వాస్తవం. వాస్తవం ఏంటంటే బ్లాస్టింగ్ చేసినప్పుడు ఆ కొండ వైబ్రేషన్కి కొండ మీద ఉన్న రెగ్యులర్ రాళ్ళు కిందికి జారిపోవడం జరిగింది. దాన్ని ఎలా అవాయిడ్ చేయాలి దాని గురించి ఈరోజు టెక్నికల్గా కూడా నాకు అంటే మనకి అంత ఎక్స్పెక్ట్ చేయలేదు అది అలా జరుగుతుందని కూడా. సో ఇవాళ దాన్ని చూసిన తర్వాత దాన్ని ఎలా చేయాలని దాని గురించి కొంచెం ప్లాన్ చేసుకొని నేను మళ్ళీ వర్క్ స్టార్ట్ చేస్తాను.